తెలుగు రేపోకి స్వాగతం. ఈరోజు మనం ఒక పెద్ద గ్లోబల్ స్టోరీ గురించి మాట్లాడుకుందాం. ప్రపంచం మొత్తం ఇప్పుడు దీనివైపే చూస్తోంది. అమెరికా, వెనిజులా మధ్య ఉద్రిక్తతలు తారస్థాయికి చేరాయి. సముద్రంలో మొదలైన ఈ దాడులు ఇప్పుడు ఒక పెద్ద అంతర్జాతీయ సంక్షోభంగా మారేలా ఉన్నాయి. అసలేం జరుగుతోంది? వెనిజులా దగ్గర సముద్రంలో అమెరికా మొదలుపెట్టిన మిలిటరీ దాడులు రోజురోజుకీ పెద్దవైపోతున్నాయి. ఈ దాడులు మొదలైన కొన్ని నెలల్లోనే ఇప్పటికే 115 మందికి పైగా చనిపోయారు. అవును, 115 మంది. ఇంతకీ అసలు ఏంటి ఈ దాడులు? అమెరికా ఎందుకింత తీవ్రమైన చర్యలు తీసుకుంటోంది? పదండి, లోతుగా చూద్దాం. ఈ కథ అంతా మొదలైంది సముద్రంలో. అక్కడ ఏం జరిగిందో ముందుగా తెలుసుకుందాం. 2025 సెప్టెంబర్లో అమెరికా సైన్యం కరీబియన్ సముద్రం, పసిఫిక్ మహాసముద్రంలో వెళ్తున్న చిన్న చిన్న పడవల మీద వైమానిక దాడులు మొదలుపెట్టింది. అమెరికా నేవీ ఇంకా CIA ఈ రెండూ కలిసి చేస్తున్న ఈ ఆపరేషన్ పేరు ఆపరేషన్ సదరన్ స్పియర్. మరి ట్రంప్ ప్రభుత్వం అధికారికంగా ఏం చెబుతోంది? వాళ్ల ప్రకారం డ్రగ్ స్మగ్లింగ్ చేస్తున్న పడవల్ని ఆపడమే ఈ ఆపరేషన్ లక్ష్యమట. మరింతకీ ఇదేనా అసలు కారణం? సడన్గా ఈ దాడులు ఎందుకు మొదలయ్యాయి? ఈ ప్రశ్నకు ట్రంప్ ప్రభుత్వం చాలా గట్టిగా, క్లియర్గా ఒక వార్నింగ్ ఇచ్చింది. స్వయంగా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఏమన్నారంటే, ఒక హెచ్చరిక, అమెరికన్లను చంపగలిగే డ్రగ్స్ను మీరు తరలిస్తుంటే మేము మిమ్మల్ని వేటాడతాం అని. అంటే వాళ్లు అధికారికంగా చెప్పేదేంటంటే, అమెరికాలోకి వస్తున్న ప్రమాదకరమైన డ్రగ్స్ను ఆపడానికే ఇదంతా అని. దీనికే వాళ్లు నార్కో టెర్రరిజం మీద యుద్ధం అని పేరు పెట్టారు. సింపుల్గా చెప్పాలంటే, డ్రగ్స్ అమ్మేవాళ్లు తమ దందాను కాపాడుకోవడానికి, ప్రభుత్వాల్ని భయపెట్టడానికి హింసను వాడటమనమాట. ఈ మిలిటరీ యాక్షన్ను సమర్థించుకోవడానికి అమెరికా ఏం చేసిందంటే, వెనెజులాకి చెందిన Tren de Aragua, Cartel de los Soles లాంటి గ్రూపులను టెర్రరిస్ట్ సంస్థలుగా ప్రకటించేసింది. ఆ నిర్ణయంతోనే ఈ దాడులు హద్దులు దాటేశాయి. చూడండి, సముద్రంలో చిన్న పడవల మీద దాడులతో మొదలైంది ఈ కథ. కాని చాలా స్పీడ్గా మారిపోయింది. సెప్టెంబర్లో సముద్రంలో దాడులు. నవంబర్కొచ్చేసరికి ఎవరినీ బ్రతకనివ్వద్దు అని ఒక వివాదాస్పద ఆర్డర్ బయటకొచ్చింది. ఇక డిసెంబర్ కల్లా దాడులు సముద్రాన్ని దాటి నేలమీదకొచ్చేశాయి. అవును, కేవలం 3 నెలల్లో ఈ ఆపరేషన్ సముద్రం నుంచి వెనిజులా భూభాగంలోకి వచ్చేసింది. ఏకంగా CIA డ్రోన్తో దేశం లోపల దాడి చేసింది. ఇది మామూలు దాడి కాదు, ఒక దేశ సార్వభౌమత్వాన్నే నేరుగా ప్రశ్నించడం లాంటిది. ఈ చర్యల వల్ల ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద డిబేట్ స్టార్ట్ అయింది. అసలు ఇది డ్రగ్స్ మీద చట్టబద్ధమైన యుద్ధమా, లేక ఇంకేదైనానా? అమెరికా ఏమో మేము మా దేశాన్ని కాపాడుకోవడానికి నార్కో టెర్రరిస్టులతో యుద్ధం చేస్తున్నాం అంటోంది. కానీ అంతర్జాతీయ చట్టాలేం చెప్తున్నాయంటే,
ఇది విచారణ లేకుండా మనుషుల్ని చంపడమే, ఇది చట్టాన్ని ఉల్లంఘించడమే అని. సో ఒకవైపు అమెరికా వాదన, మరోవైపు అంతర్జాతీయ చట్టం. మరి ఈ విషయంలో ప్రపంచ దేశాలు ఎలా స్పందించాయి?
మనమనుకున్నట్టే ఒక్కో దేశం ఒక్కోలా రియాక్ట్ అయింది. కొలంబియా, బ్రెజిల్, మెక్సికో లాంటి పొరుగు దేశాలు దీన్ని హత్య అని ఖండించాయి. కానీ ట్రినిడాడ్ అండ్ టొబాగో లాంటివి మాత్రం మంచి పని, ఇంకా దాడులు చేయండి అన్నాయి. ఇక యునైటెడ్ కింగ్డమ్, కెనడా లాంటి అమెరికా మిత్రదేశాలు కూడా కాస్త దూరంగా జరిగాయి. చివరికి ఐక్యరాజ్య సమితి రంగంలోకి దిగి ఈ చట్టవిరుద్ధమైన హత్యలను వెంటనే ఆపండి అని గట్టిగా చెప్పింది.
అమెరికాకు చాలా దగ్గరి మిత్రులైన యూకే, కెనడా కూడా ఈ విషయంలో దూరం పాటించాయి. ఇవన్నీ చూస్తుంటే ఒక పెద్ద ప్రశ్న వస్తోంది. ఇది నిజంగా డ్రగ్స్పై యుద్ధమేనా, లేక ఒక కొత్త ప్రపంచ వ్యవస్థకు ఇది ఆరంభమా?
దీని వెనక అసలు కథ వేరే ఉంది. ఇది కేవలం వెనెజులాకి సంబంధించిన విషయం కాదు. అమెరికా తన కొత్త నేషనల్ సెక్యూరిటీ స్ట్రాటజీలో మన్రో డాక్ట్రిన్ అనే ఒక పదాన్ని వాడుతోంది. ఇది దాదాపు 200 ఏళ్ల నాటి పాత పాలసీ. సింపుల్గా ఒక్క ముక్కలో చెప్పాలంటే, ఈ అమెరికా ఖండాలన్నీ మా అడ్డా, బయటివాళ్లు ఎవ్వరూ ఇక్కడ తల దూర్చకూడదు అని చెప్పడమే.
అందుకే కొంతమంది దీన్ని సరదాగా డాన్రో డాక్ట్రిన్ అని పిలుస్తున్నారు. అంటే ట్రంపో మన్రో డాక్ట్రిన్ అన్నమాట. ఈ ప్రాంతంలో చైనా లాంటి దేశాల ప్రభావం పెరగకుండా ఆపటానికి అమెరికా తన సైనిక బలాన్ని వాడటానికి ఇక ఏమాత్రం ఆలోచించదు అని ప్రపంచానికి ఒక గట్టి సిగ్నల్ పంపుతోంది.
ఒక విషయం ఆలోచించండి. క్యూబన్ మిసైల్ సంక్షోభం తర్వాత కరీబియన్ ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున యుద్ధ నౌకలు, సైన్యం మోహరించడం ఇదే మొదటిసారి. ఇది అమెరికా పాలసీలో వస్తున్న ఒక భారీ మార్పుకు సూచన. ఇదంతా చూశాక మన ముందు నిలుస్తున్న ఒకే ఒక్క కీలకమైన ప్రశ్న, మనం రూల్స్, చట్టాలు పక్కన పెట్టి కేవలం బలమున్నవాడిదే రాజ్యం అనే కొత్త ప్రపంచం వైపు వెళుతున్నామా? ఈ మొత్తం సంఘటనపై మీ అభిప్రాయమేంటో కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి విషయాలను ఇంకా లోతుగా విశ్లేషించడం కోసం మన TeluguRepo ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.